మీరు మాకు స్థాన బలం లేకపోయినా సరే తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు. ఇక్కడికి వచ్చినా సరే రాముడి వైభవం గొప్పది కాబట్టి మా స్వామి ఎంత గొప్పవాడో చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మా స్వామిలో ఉండే అన్నిటికంటే గొప్ప గుణం ఆయనకుండే ప్రేమ. ఎంత ప్రేమ రాముడికి ఉన్నది అని అంటే, హనుమ వెళ్ళి సీతమ్మ తల్లిని ఇదే సుందరాకాండలో కలిసినప్పుడు నేను ఒక నెల రోజులు ఉండగలుగుతాను రాముడు లేకుండా, నెల రోజుల లోపల రమ్మను అని చెప్తుంది. ఎప్పుడైతే ఈ విషయాన్ని రామచంద్రమూర్తికి చెప్తారో, చాలా సదృష్టం సీతమ్మ తల్లి గొప్పతనం, నెల రోజులు ఉండగలుగుతుందట, కానీ నేను ఒక్క క్షణం కూడా సీతమ్మ తల్లి లేకుండా ఉండలేను. అంత ప్రేమ సీతమ్మ తల్లి పట్ల కలిగిన వాడు మా రామచంద్రమూర్తి. ఇంత ప్రేమగా చూసుకునే భర్త, ఇంకా ఆ లక్షణం ఉండటం కంటే గొప్పతనం ఇంకేంటండి కావాలి మనకి?
అంటే మీ రాముడికి ప్రేమ ఉందని చెప్తున్నారు, కానీ మా అమ్మనే ప్రేమ స్వరూపం. చూడండి, ఒక తల్లి ఉందనుకోండి, తల్లిదండ్రులు ఇద్దరు ఉంటారు, పిల్లలు ఉంటారు. పిల్లలు ఏదైనా కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగుతారండి? ఎందుకు? అమ్మ మనస్సు నిండా ప్రేమ ఉంటుంది, కొంచెం కూడా కల్మషం ఉండదు. మా అమ్మవారికి ఒక పేరు ఉందండి. ఏంటి? శ్రీ అని పేరు. శ్రీ అంటే మహాలక్ష్మి కాదు, శ్రీ అంటే శృణోతి శ్రావయతి ఇది శ్రీ అని అర్థం. శృణోతి అంటే వింటుందట అమ్మ, శ్రావయతి అంటే వినిపిస్తుంది. ఏం వింటుంది? మనం చెప్పే విషయాలన్నీ వింటుంది. శ్రావయతి అంటే వినిపిస్తుంది. ఎవరికి వినిపిస్తుంది? స్వామికి వినిపిస్తుంది. అదే వినిపిస్తుంది, కానీ ఎప్పుడు వినిపించాలో అప్పుడు వినిపిస్తుంది. చూడండి, ఉదయం మనం కాకాసురుడి యొక్క వృత్తాంతం విన్నాం చిన్నగా. కాకాసురుడు అన్ని లోకాలు తిరిగాడండి. ఎవరు కూడా నేను రక్షించలేను, నేను రక్షించలేను అని అంటే కాకాసురుడు వచ్చి రాముని శరణాగతి చేయలేదు. సొమ్మసిల్లి పడిపోయాడట. ఎక్కడ పడిపోయాడు? అమ్మ పాదాల దగ్గర పడ్డాడు. అమ్మ ఏం చేసింది? ఆ అమ్మ పాదాల దగ్గర పడ్డ తలని స్వామి పాదాల దగ్గరికి మార్చింది. మార్చి, చూడండి మన పిల్లవాడే కదా, పాపం ఏదో తప్పు చేశాడు, అతన్ని రక్షించాలి అని అమ్మ చెప్తే అప్పుడు స్వామి చేశాడు. ప్రేమ ఎవరికి ఎక్కువ ఉందండి?
అమ్మకే ఎక్కువ ఉంది. చూడండి, సముద్ర లంఘనం అప్పుడు కూడా రామచంద్ర స్వామి కోపం వచ్చేసిందండి బాగా. సముద్రాన్ని దాటాలి అన్నప్పుడు 3 రోజులు సముద్రుణ్ణి శరణాగతి చేశాడు రామచంద్రస్వామి. కానీ సముద్రుడు వినలేదు. వెంబటే కోపం చేసి ఈ తీర్థాన్ని మొత్తం లేకుండా చేసేస్తాను, అసలు ఈ భూమి మీద నీళ్లు లేకుండా చేసేస్తాను విల్లు ఎక్కువ పెడితే అప్పుడు సముద్రుడు బయటకు వచ్చి అయ్యా క్షమించు అని కోరాడు. అంటే స్వామికి ఎంత కోపం వచ్చింది. అమ్మ పక్కనుంటే ఆ కోపం రాకుండా చూసుకుంటుంది. అందుకే స్వామి ప్రేమస్వరూపుడే, కానీ మీ స్వామి కంటే మా అమ్మవారు ఒక్క మెట్టు పైన ఉన్నారు.
సరే, మీరు అన్నారు అమ్మకి ప్రేమ ఎక్కువ, అమ్మ మనల్ని వింటుంది, మనల్ని సిఫారసు చేస్తుంది అని. కానీ ఫైనల్గా మనకు కావాల్సిన పని చేసే పెట్టేవాడు నానే కదండి. ఆయన ద్రవ్యం ఇవ్వండి లేదా ఆయన ఫైనల్గా శాంక్షన్ చేయండి, మనకి ఎంత ప్రేమ ఉన్నా ఏం చేయగలుగుతున్నాం మనం? ఆ చిట్ట చివరికి అమ్మ కూడా ఆయననే ఆశ్రయించి కదా పని చేయాల్సి వచ్చేది. కాబట్టి మీరు కోపం ఉంది స్వామికి, కోపం ఉంది స్వామి అంటారు. గోదాదేవి తిరుప్పావైలో స్వామికి కోపం ఉన్నది, కానీ అది అనవసరమైన కోపం కాదు. ఆయన కోపం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసి దాన్ని ధార్మికంగా ఉపయోగించే కోపం ఆయనది. కాబట్టి ఆయన కోపం కూడా మంచిదే. ఎందుకోసం ఆయన కోపం వచ్చింది? సీతమ్మ తల్లి అక్కడ ఉన్నది కాబట్టి ఆవిడ్ని రక్షించడానికి కావడానికి కోపం వచ్చింది. కానీ ఆయన అంతటా ఆయన ఎప్పుడూ కోపం తెచ్చుకోలేదు. కాబట్టి మా స్వామి అంత మంచివాడు. ఎంత మంచివాడు అని అంటే సీతమ్మ తల్లిని రక్షించుకోవడానికి అసలు తను కోపం తెచ్చుకునే స్వరూపం కాకపోయినా కోపం తెచ్చుకున్నవాడు మా స్వామి. మరి లక్ష్మణ స్వామి సీతమ్మ తల్లి రామచంద్రమూర్తి అరణ్యవాసంలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక చెట్టును చూసి ఎంత బాగుంది లతలతో కూడుకున్న ఈ వృక్షము అని అంటారు. మా స్వామి గొప్పతనం అదండి. ఎప్పుడు చూడండి పక్కనున్న వారిని పొగడాలి, వారికి మంచి ఆనందాన్ని కలిగించాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పుడు మీ సీతమ్మే అన్నది, అయ్యా ఈ లత చాలా అందంగా ఉన్నది, కానీ ఈ లత ఆ చెట్టు లేనిది, ఆ ఆధారం లేనిది ఇలా పెరగలేదు కదా అని సూచించిందనమాట. రాముడు లతతో పోల్చి సీతమ్మ తల్లిని పొగిడితే మీ సీతమ్మే మా రామచంద్రుడిని తనకు ఆధారంగా చెప్పుకొని స్వామిని కీర్తించింది.
అదే మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ స్వామి మనస్సులో ఎప్పుడు సీతమ్మ ఉంటుంది కనుకనే ఆయనకి ఆ ప్రేమ స్వరూపం బయటకు ఇప్పుడు చూడండి, మనసులో బాధగా ఉందనుకోండి, మొహంలో ఏం కనిపిస్తుందండి? బాధే కనిపిస్తుంది. మీరు ఎంత ఫ్రెష్గా స్నానం చేసి ఎంత మేకప్ వేసుకొని కనిపించినా ఆ బాధగానే ఉంటుంది. ఆ మనస్సు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. ఆ మనస్సు ఎవరు?
అమ్మ ఎప్పుడు మనస్సులో నిండుగా ప్రేమగా ఉంటుంది కనుకనే స్వామి కూడా ఆ మొహంలో ప్రేమగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాడు. అది మా సీతమ్మ వారి యొక్క ప్రేమ గుణం. స్వామి కూడా ఉంది, మేము కాదనట్లే. ఎందుకు కాదనట్లే అంటే లోపల అమ్మ ఉంది కనుక.
అసలు ఆ అమ్మాయి మా స్వామిని సెలెక్ట్ చేసుకున్నారు. సముద్ర మంతనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు అందరూ నిల్చున్నప్పుడు ఆవిడ ఆ మాలని పట్టుకొని తీసుకెళ్ళి నాకు స్వామి కావాలి అని ఆవిడ చేరారు స్వామి దగ్గరికి. కానీ స్వామి వచ్చి ఈవిని చేరగలేదన్నమాట.
చాలా కరెక్టే చెప్పారు. సముద్రమథనం చేయడానికి ఎవరండి కారణం? ఎవరు కారణం? స్వామి. ఏ అవతారం ఎత్తాడు? కూర్మ అవతారాన్ని ధరించాడు అని మాత్రమే మనకు తెలుసు. కానీ సముద్రమథనంలో స్వామి 8 అవతారాలు ధరించాడండి. ఎలాగో తెలుసా? ఫస్ట్ ఎవరి కోసం ఇదంతా తర్వాత చెప్పుకుందాం. స్వామి సముద్రమథనం చేయడానికని దేవతల్ని రాక్షసుల్ని ఆయన్నే ప్రేరేపించి వాళ్ళందరికీ ప్రేరేపణ కలిగి ఏదో మీకు అమృతం దొరుకుతుంది, అమృతం వల్ల మీరు ఇంత గొప్ప వాళ్ళు అవుతారు, మీ ఆయుష్ ఇది అది ఏదో చెప్పేసి కబుర్లన్నీ చెప్పేశాడు. పాపం ఏదో లోపల ఒక రత్నం ఉంది, ఆ రత్నం కోసమని వాళ్ళకి తెలుసుకోలేకపోయారు. ఏదో అమృతం అమృతం అనుకుంటున్నారు, అంతకంటే గొప్పదైన అమృతం ఇంకోటి ఉంది. అలాంటి అమృతం కోసం వాళ్ళందరూ కొట్టుకుంటూ ఉంటే వాళ్ళు అలసిపోయారు. అలాగే మందర పర్వతాన్ని పెట్టారు మందులో, వాసుకి అనే ఒక పాముని చిలకడానికి పెట్టారు. ఆ పాము అలసిపోతుంది. అలాగే ఆ మందరం కూడా సరిగ్గా నిల్చోకపోతే కింద కూర్మావతారాన్ని ధరించాడు. అలాగే మందర పర్వతం కూడా అలసిపోయింది. ఆ మందర పర్వతంలో కూడా స్వామి యొక్క రూపమై ఉన్నాడు. ఆ వాసుకి కూడా అలసిపోయింది. చూడండి, చిలుకుతూ ఉంటే తాడు ఎలా ఉంటుందండి? అంత పెద్ద పర్వతాన్ని ఇలా ఇలా చిలుకుతూ ఉంటే ఆ పాముకి మొత్తం రక్తాలు కారి అంతా అలా అవుతుంటే ఆ పాములో కూడా స్వామి ఒక అవతారాన్ని ధరించాడు. ఇదంతా బాగుంది. చిలికే వాళ్ళు అలసిపోయారు, ఇటు దేవతలు అలసిపోయారు, అటు రాక్షసులు అలసిపోయారు. వాళ్ళలో కూడా మళ్ళీ స్వామి ఉండి ఆ మథనాన్ని ప్రారంభించాడు. ఏదో ఏవేవో చాలా గొప్పవి వచ్చాయి. వస్తే ఇది నువ్వు తీసుకోవయ్యా, ఏదో ఐరావతన ఇంద్రుడికి ఇచ్చేశాడు, ఇది నువ్వు తీసుకో, అది నీ తీసుకో, అందరికీ అన్ని ఇచ్చాడు. కానీ తర్వాత లక్ష్మమ్మ వారు వచ్చింది. ఎవరు తీసుకున్నారండి? దీనికోసమే ఆయన ఇంత ప్రాసెస్ చేసింది. ఇంత చిలకడము, ఇంత చేయడము ఆయనకేం అవసరం అండి? ఇంత అదేంటి అన్ని అవతారాలు ధరించి అందరి యొక్క శ్రమ ఆయన్నే తీసుకొని ఎందుకు చేయాలి?
అమ్మ కోసం. కూర్మావతారంలో కూడా మా అమ్మ కోసమే స్వామి వచ్చాడు. అలా స్వామిని వరించింది అన్నారు, కానీ వరింప చేసుకున్నాడు ఆయన అంతే. మాల ఆయుడే వచ్చి ఆయనకి వేసింది, కానీ వేయడానికి కారణం ఎవరు? వెనకాతల ఆయనే ఉండి ఆయన్నే వేయించుకొని ఆహా ఓకే అంటే కొంత మగవాళ్ళు కదండి కొంచెం ఉంటుంది అది, అది ఉండడం వల్ల ఆహా అహం కొంచెం సాటిస్ఫాక్షన్ అయింది, ఓకే అలా వేసుకొని అలా కూర్మావతారంలో స్వామి అలా ముందుకు వెళ్ళిపోయాడు. అది మా అమ్మ యొక్క గొప్పతనం.
మీరు అమ్మవారి పార్టీలో ఉండి కూడా అమ్మవారి గొప్పతనం చెప్పేంత లోపల స్వామి ఎన్ని అవతారాలు ఎత్తారు అనే వైభవాన్ని కీర్తించడం ప్రారంభం చేశారు.
ఇన్ని అవతారాలు కూడా మా అమ్మ కోసమే ఎత్తారు. అది అసలు
అయితే దీనికంటే గొప్ప ప్రమాణం ఇంకొకటి ఏం కావాలి చెప్పండి? తన భక్తురాలి కోసం అమ్మని భక్తురాలు అని అనుకుంటే స్వామి ఏమి చేయడానికైనా సిద్ధం అవుతాడు అనే లక్షణం కలిగిన వాడు. దీనికంటే భరోసా ఏం కావాలి చెప్పండి? ఆయనను ఆశ్రయిస్తే మనల్ని ఆయన చూసుకుంటాడు అని. యోగక్షేమం వహామ్యహం అని ఆయన చెప్పినది ఎంత కష్టమైనా సరే స్వామి చేస్తాడు అనే గుణం ఆయన దగ్గర ఉన్నది. ఇంత ఎవరు కష్టపడతారండి ఈ రోజుల్లో? మొన్న చెప్పాం కదా ఫ్లైట్లో మేము చూసిన వాళ్ళు ఎలా ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు చూస్తూ ఉంటే మా స్వామి ఏమో అన్ని అవతారాలు ఎత్తి అంత కష్టపడి ఇంత చేసి అమ్మవారి దగ్గరికి వచ్చినారు అని అంటే అది మా స్వామి యొక్క గొప్పతనమే, దాంట్లో ఎటువంటి సందేహము లేదు.
మేము ఒప్పుకుంటున్నాం, మీ స్వామి చాలా గొప్పవాడు. ఎందుకంటే వేదము అన్నిటికంటే చాలా ప్రమాణం అండి. అన్ని గ్రంథాలకి పరమ ప్రమాణం ఏదంటే వేదం. ఎందుకంటే వేదం అనేది భగవంతుడి యొక్క ఉశ్వాస నిశ్వాసాలతో ఏర్పడింది, అది ఎవరూ రాసింది కాదు. ఆ వేదాన్ని రక్షించడానికే మిగతావన్నీ కూడా ఏదో రామాయణం కానీ భారతం కానీ భాగవతం కానీ అందులో ఉండే సారం మొత్తం భగవద్గీత కానీ ఇవన్నీ ఏర్పడ్డాయి. మీ స్వామి ఎందుకు గొప్పవాడన్నా అంటే మేము వేదాన్ని నమ్ముతాం కనుక. అందరు నమ్ముతారుగా వేదాన్ని. స్వామి సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని వేదం చెప్పింది. అంటే వేదమే గొప్పది. ఈ వేదంలో కూడా తలమానికమైనటువంటి సూక్తం పురుష సూక్తం. వేదంలో అన్నిటికంటే గొప్ప అయినటువంటి సూక్తం ఏదంటే పురుష సూక్తం. అందులో భగవంతుడి యొక్క మొత్తం వర్ణన మొత్తం వచ్చింది. సహస్రశీరుష పురుష, ఆయన ఇన్ని 1000 తలలు కలవాడట, ఇన్ని చేతులు ఉంటాయి, ఇన్ని కాళ్ళు ఉంటాయి, ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది, ఇంత గొప్పగా చెప్పబడింది. కానీ ఆయన పేరు చెప్పలేదండి ఎక్కడ. చివరికి ఏమని చెప్పింది తెలుసా అండి?
హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ అని చెప్పింది. అంటే ఎవరు ఈ స్వామి? ఇంత గొప్ప అంత గొప్ప అని చెప్పారు, కానీ అడ్రస్ ఏంటి, ఎక్కడుంటాడు, అసలు ఎవరు ఈయనే అంటే చివర్లో వచ్చే మంత్రం అది, లక్ష్మీశ్చ పత్న్యౌ అనంది. ఎవరైతే లక్ష్మీపతియో అతనే ఇతను అని చెప్పింది. అంటే డైరెక్ట్ పేరు చెప్పలేదండి. అంటే స్వామిని గుర్తించాలంటే కూడా అమ్మ రికగ్నైజేషన్ ఉండాలి, అమ్మ అడ్రస్ ప్రూఫ్ స్వామికి. ఎవరైనే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఆయన పేరేంటండి? వినిపించట్లేదు. వెంకటేశుడు అనే పేరు ఎలా వచ్చింది తెలుసా అండి మీకు? ఆ పర్వతానికి వెంకటము అని పేరు. వెంకటానికి ఈశుడు అంటే దానికి అధిపతి, అందుకే వెంకటేశ్వరుడు. అసలు ఆయన పేరేంటండి? శ్రీనివాసుడు. శ్రీ అంటే ఎవరు? అతని యొక్క నివాసం స్వామి. ఆయన పేరేంటండి అసలు? ఏం లేదు, శ్రీనివాసుడు అంటే స్వామి యొక్క, అంటే వేదమే అంత గొప్పగా చెప్పింది అమ్మ గురించి. అంటే మా అమ్మ ఎంత గొప్పదో ఒకసారి చూడండి.
ఆలోచిస్తున్నాను, చూస్తున్నాను. మనకి వేదవ్యాసుడు వేద విభజన చేసి ఉపనిషత్తులను పురాణాలను అన్నీ అందించాక ఒక వెలతి మనసు లోపల ఉండింది. ఇప్పుడు వాళ్ళ గురువైన నారదముని వచ్చినప్పుడు, అయ్యా ఏమైంది నువ్వు అలా దుఃఖంలో ఉన్నావు అని అంటే, ఏం లేదండి, ఇంత సేవ చేసినా సరే ఒక మనసులో ఒక తీరని లోటు ఉన్నది అని అంటే, అయ్యా నువ్వు ఎన్నో విషయాలు చెప్పావు, కర్మ గురించి చెప్పావు, జ్ఞానం గురించి చెప్పావు, కానీ నువ్వు ఒక పని చేయలేదు, కేవలం భక్తిని మాత్రమే ప్రస్తావన చేస్తూ ఆ భక్తి యొక్క మాహాత్యాన్ని తెలుపుతూ కృష్ణుడు గురించి నువ్వు ఏది భగవంతుడు గురించి నువ్వు చెప్పలేదు, అందుకే నీకు ఆ వెలతి ఉన్నది, నువ్వు భాగవతాన్ని రచించు, నీకు ఆ మనసులో ఉండే ఆ బాధ మొత్తం కూడా పోతుంది. అందుకే నిగమకల్ప తరోర్గలితం ఫలం సుఖముఖ అమృత దవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుక. అటువంటి భాగవత గ్రంథం బయటకు వచ్చింది. అటువంటి భాగవతంలో అన్నిటికంటే ఒక గొప్ప శ్లోకం చెప్తారు. సమాశ్రితాయై పదపల్లవ ప్లవం మహత్పదం పుణ్య యశో మురారే భభాంబుదిర్వత్స పదం పరం పదం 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 యద్ విపదాం న తేషాం. ఆ స్వామి యొక్క శ్రీచరణాలను ఆశ్రయించిన వారు మాత్రమే ఈ సంసారం నుంచి బయటికి వెళ్ళగలరు. ఇంత గొప్ప సంసారము కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పాదాలను సైన్ బోర్డులా ఆశ్రయిస్తే ఆయన చూపిస్తున్నారు, నా పాదాలను ఆశ్రయించు, సంసారం మొత్తం కూడా నడుము దాకే వస్తుంది అని.
చిట్ట చివరికి ఎక్కడికి వెళ్ళాలండి? ఆ స్వామివారి యొక్క పాదాలనే మనం చేరుకోవాలి. కాబట్టి దానికి ఇంకొక మార్గం లేదు. ఆ స్వామివారి యొక్క పాదాలను చేర్చే మార్గమే భక్తి. అది భాగవత ప్రస్తావన మనకు అలా చేస్తుంది. ఎంత మనం స్వామి వైపు నుంచి మాట్లాడుతున్నా అండి, ఈయన పైన అంత మనం నమ్మకం పెట్టుకోలేమన్నమాట. ఎప్పుడైనా పల్టీ కొట్టేశాడు అనుకోండి, మళ్ళీ నాకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి వినయంగా అమ్మవారి పార్టీ వాళ్ళకి సరెండర్ అవ్వటమే మేలు అని అనిపిస్తుంది అనమాట.
చాలా సంతోషం అండి.
ఎందుకు అని అంటే ఈయనని చూస్తే చాలా అందంగా ఉన్నాడు, అన్ని గుణాలు ఉన్నాయి, కానీ ఆ కరుణ, ఆ కృప అనేది ఈయన లోపలికి పంపు చేసేది, మనందరినీ ప్రస్తావన చేసేది చిట్ట చివరికి అమ్మవారే. కాబట్టి ఈయన వైభవాన్ని ఇప్పటివరకు చెప్తూ వచ్చినా సరే చిట్ట చివరికి ఆవిడ ద్వారానే స్వామిని ఆశ్రయించాలి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మేము వినయంగా సీతమ్మ తల్లి వారే మా రామచంద్రుడి కంటే గొప్పవారు, ఇద్దరూ గొప్పవారు. వారిద్దరినీ కలిపి కళ్యాణం చేయిస్తే అమ్మవారు అటు నుంచి ఇటువైపుకి వచ్చి స్వామి పక్కకి చేరితే మనందరం కూడా రక్షింపబడతాము. కాబట్టి అమ్మవారికి ప్రణామం చేస్తూ స్వామిని కూడా ప్రణామం చేస్తూ వాళ్ళిద్దరి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చక్కగా జరిపించమని సుకుమారాచార్యులు గారికి, ఎవరైతే అమ్మవారి వైపు నుంచి నిలబడ్డారో వారికి సవినయంగా ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్. సీతామయ్యాకి,
రామచంద్ర మహారాజ్ కీ. అమ్మ నిత్యానపాయిని, ఎప్పుడూ స్వామిని ఆశ్రయించే ఉంటుంది. మనకి వచ్చే బాధలు, మనకొచ్చే ఇబ్బందులన్నీ కూడా అమ్మ ద్వారానే స్వామికి చేరుతాయి. కేవలం అమ్మ యొక్క వైభవం, స్వామి యొక్క వైభవం మనందరికీ తెలియాలని ఈ కార్యక్రమే తప్ప ఏదో వీళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప అని కాదు, ఇద్దరూ గొప్పే. చూడండి, సూర్యుడు ఉన్నాడు. ఎక్కడన్నా తేజస్సు రశ్మి లేకుండా సూర్యుడు ఎక్కడన్నా కనిపిస్తాడండి? లేడు. ఒక పుష్పం ఉంటుంది, వాసన లేక పుష్పము వాసన విడిగా ఉంటుందా? ఉండదు. ఇలానే భగవంతుడు అమ్మ కూడా అంతే. సూర్యుడు రశ్మిలాగా, అలాగే పువ్వు వాసనలాగా ఎప్పుడు ఇద్దరు కలిసే ఉంటారు. వాళ్ళిద్దరు కలవడమే మన కళ్యాణం, వాళ్ళిద్దరు కలిసి ఉండడమే మనకి లోకానికి అంతా కూడా జగద్రక్షణ అవుతుంది. కనుక వారిద్దరికీ అందరం కలిసి కళ్యాణ మహోత్సవాన్ని జరిపిద్దాం స్వామివారి యొక్క సమక్షంలో. అందరం ఒకసారి ఇప్పుడు చెప్దాం, ఏమని చెప్దాం? సీతారామచంద్ర భగవాన్ కీ, సీతారామచంద్ర భగవాన్ కీ, అందరం అంగీకరించామా? ఇప్పుడు ఒకసారి స్వామి యొక్క గుణగణాల్ని, వైభవాన్ని, స్వామి యొక్క ప్రవర అంటారు దాన్ని, ఒకసారి అక్కడి నుంచి మనం విందాం. అలాగే అమ్మ యొక్క వైభవాన్ని, అమ్మ యొక్క వంశాన్ని, అమ్మ యొక్క ప్రవరని కూడా మనం విని తర్వాత వీరిద్దరి వివాహం కోసం ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ వివాహం కుదిరితే నెక్స్ట్ చేసే ప్రోగ్రాం ఏంటండి?
పసుపు కొట్టడం,
నిశ్చితార్థము.
వివాహం కుదరంగానే ఫస్ట్ చేసే ప్రోగ్రామ్ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్.
అది మన వాళ్ళు అది నడిపిస్తూ ఉన్నారు. నిశ్చితార్థ కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. నిశ్చితార్థం అంటే ఇద్దరికి కూడా ఈ యొక్క వివాహం సమ్మతము, ఇద్దరు కూడా వివాహ మహోత్సవం జరిపించుకొని సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి. వారు ఆనందంగా ఉంటే లోకాలన్నీ ఆనందంగా ఉంటాయి. ఈ ఒక్క లోకమే కాదు, ఎన్ని లోకాలు మొత్తం 14 లోకాలన్నీ కూడా ఆనందంగా ఉంటాయి. దాని ప్రకారంగా ఒకసారి అమ్మవారి యొక్క, స్వామి యొక్క ప్రవరిని మనం ఒకసారి శ్రవణం చేద్దాం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామచంద్రమూర్తి యొక్క ప్రవరణ ఇక్కడ విన్నపం చేయడం జరుగుతుంది. అంతా కూడా శ్రద్ధగా శ్రవణం చేయవలసిందిగా కోరుతున్నాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠగోత్రోద్భవస్య నాభాగమహారాజవర్మణో నప్త్రే. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠగోత్రోద్భవస్య అజమహారాజవర్మణః పౌత్రాయ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠగోత్రోద్భవస్య దశరథమహారాజవర్మణః పుత్రాయ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠగోత్రోద్భవస్య సాక్షాత్ శ్రీమన్నారాయణస్వరూపాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ స్వామివారి యొక్క ప్రవరణ ఇక్కడ విన్నపం చేయడం జరిగింది. రామచంద్రమూర్తి యొక్క తాతగారు నాభాగ మహారాజు, అలానే రామచంద్రమూర్తి యొక్క ముత్తాతగారు నాభాగ మహారాజు, తాతగారు అజమహారాజు, రామచంద్రమూర్తి యొక్క తండ్రి గారు దశరథ మహారాజు. దశరథ మహారాజు యొక్క పుత్రుడైనటువంటి సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి శ్రీరామచంద్ర స్వామిని ఇక్కడ వరుడుగా మనం ఆసీనం చేసుకొని కళ్యాణానికి సిద్ధపరిచి ఉన్నాము. ఇప్పుడు అమ్మవారి యొక్క ప్రవరిని కూడా విన్నపం చేయమని స్వామిని ప్రార్థన చేస్తున్నాం.
స్తుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవాం స్వర్ణరోమ మహారాజవర్మనో నప్త్రీం. చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవాం హ్రస్వరోమ మహారాజవర్మణః పౌత్రీం. చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవాం శీలధ్వజ మహారాజవర్మణః పుత్రీం. చతుస్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవాం శ్రీ సీతాదేవీ నామ్నీం అయోనిజాం వరార్థినీం కన్యాం. అమ్మ యొక్క గోత్రము గౌతమస గోత్రం, అంటే గౌతమ మహాముని యొక్క వంశంలో పుట్టినటువంటి తల్లి మన సీతమ్మ. అమ్మ యొక్క ముత్తాత గారి పేరు స్వర్ణరోమ మహారాజులట. అమ్మ యొక్క తాతగారి పేరు హ్రస్వరోమ మహారాజులు. అలాగే అమ్మ యొక్క నాన్నగారి పేరు శీలధ్వజుడు అనేటువంటి నామం కలిగినటువంటి వారు. వారినే జనక మహారాజు అని కూడా అంటారు. అమ్మ యొక్క నామము సీతాదేవి. అమ్మని అయోనిజ అని పిలుస్తారు. అంటే అమ్మ గర్భంలో జన్మించిన అమ్మ కాదు. అమ్మ మనకి ఒక నాగలి దున్నుతుంటే అమ్మ దొరికింది కనుక అమ్మకి అయోనిజ అని నామం. అందరం కూడా వారి యొక్క ప్రవర విన్నాము, వారి యొక్క వంశ చరిత్ర విన్నాము, అలాగే మన అమ్మ యొక్క వంశ చరిత్ర కూడా విన్నాం కదా. ఇద్దరు వివాహం చేయడానికి ఒక్కసారి అందరం కూడా సమ్మతమేనా కాదా ఒక్కసారి చెప్పండి, గట్టిగా చెప్పాలి. దాన్ని చెప్తాము, చెప్పండి. అహోదాస్యామః
అహోదాస్యామః
దాస్యామః.
అహో దాస్యామః.
వస్త్రాలు. ఇప్పుడు మొగపెల్లి వారి తరఫు నుంచి అమ్మకి పెళ్లి చీర బహుకరిస్తారు. అలాగే మన దగ్గర నుంచి స్వామివారికి, మనందరం సీతమ్మ వారి తరఫునే కదా, ఏమైనా వినిపించట్లేదండి. మనందరి తరఫు నుంచి స్వామికి కళ్యాణ వస్త్రాల్ని ఇక్కడి నుంచి మన అర్చక స్వామి అక్కడ ప్రణవానంద దాస్ గారిచే ఆ వస్త్రాన్ని ఇక్కడికి తీసుకొస్తున్నారు. మంగళవాద్యం వాయించవలసిందిగా ప్రార్థన. ఓం యువం వస్త్రాన్ని వసావసాధే
ఛిద్రమంతవోహ సర్గాః అవాదరదమృతాని విశ్వారతేన మిత్ర వరుణా సచేథే. జయ బోలో రాజా రామచంద్ర భగవానికి, రాజిత సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి. శ్రీరామ్.
ఈ శుభ సమయంలో ఏం చేస్తామండి? వారిద్దరికి ఇలా వివాహం జరిగినప్పుడు మనం ఏం చేస్తాం? అందరికి కూడా పసుపు కుంకుమాలు, పుష్పాలు, పన్నీరు చల్లడము. అలాగే ఇంకేం చేస్తాం? ఇటు తెలంగాణ సంప్రదాయంలో బుక్క గుల్లాలోనేవో అంటూ ఉంటారు. అలాంటి ద్రవ్యాలతోటి స్వామికి అమ్మరికి సమర్పించి అందరికీ కూడా అది మొగపెల్లి వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళకి మనం అందరం సత్కారం చేయాలిగా. ఈ రకంగా సత్కారాన్ని చేద్దాం.
ఇప్పుడు పన్నీర్ గంధం సాంగ్ పైన మన చిన్నారి కావ్య ఫ్రమ్ వైజాగ్.
అలాగే సుమంగులు వచ్చి ఈ పసుపు కొమ్ములు దంచవలసిందిగా ప్రార్థన. ఇక్కడ 5 రోకళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర ఒక ఆరుగురు ఆరుగురు చొప్పున నిల్చొని హాయిగా
ఆరున్నాయి.
ఆరున్నాయి. ఎంత అవకాశం ఉంటే అంత అందరూ సేవ చేసుకోవచ్చు, భగవంతుడి సేవ. ముఖ్యంగా ప్రధానంగా కళ్యాణ మహోత్సవంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ముందుగా ఉన్నారు కనుక వారితోటి ఆ కార్యక్రమం జరిపించాలి.
ఓన్లీ మాతాజీసే, ప్రభుజీస్ కాదు.
కాదు కాదు, ఇటు ముగ్గురు అటు ముగ్గురు, అంతకంటే ఎక్కువ కాకుండా హాయిగా చేయండి. అక్కడ పసుపు కొమ్ములు పెట్టారు, ఆ పసుపు కొమ్ములు మధ్యలో వేయండి. హాయిగా ఈ నాట్యాన్ని ఆస్వాదించండి మిగతా వాళ్ళంతా కూడా.